Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Pahalgam ఉగ్రదాడిలో మృతి చెందిన హిందువులకు నివాళులు అర్పించేందుకు ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో శాంతి ప్రదర్శన నిర్వహించారు. స్థానిక అమ్మవారిశాల సమీపం నుంచి పెద్ద బస్టాండ్, రథం రోడ్ మీదుగా చిన్న బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. పెద్ద బస్టాండ్ నందు మానవహారం నిర్వహించి మృతి చెందిన హిందువులకు నివాళులర్పించి మౌనం వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ్ పరివార్కు చెందిన వెన్నెల శ్రీనివాస్, రవణకిషోర్, మువ్వల పార్థసారథి, పందిటి మురళి, టీడీపీ నాయకులు గునుపూడి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. ఉగ్రవాద దాడులను ఉగ్రవాద దాడులను టీవీలు ఘోషిస్తూనే ఉన్నాయి, పేపర్లు ఘోషిస్తూనే ఉన్నాయి. ప్రతి ఒక్క భారత అరికట్టేటువంటి పరిస్థితి ఈ రోజు ఆసన్నమైంది. మరి నిన్నగాక మొన్న పాకిస్తాన్లకు మనకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు ఇచ్చి అన్నదమ్ములుగా వ్యవహరించినటువంటి వ్యవస్థను మనం చూసాం. దుర్మార్గపు చర్యను వాళ్ళు ప్రవర్తించి ఆడవాళ్ళని పక్కన పెట్టి అని చెప్పి ఇరవై ఆరు మందిని ఊచకోత కోయడం జరిగింది. మరి ఇటువంటి ఈ చనిపోయినటువంటి వ్యక్తులకి మనం ఒక రెండు సెకండ్ రెండు నిమిషాలు మౌనం పాటించి మనం ఏమైతే అనుకున్నామో ఆ కార్యక్రమాన్ని మనం కంటిన్యూ చేసేదానికి ప్రయత్నం చేద్దాం. దయచేసి ఒక రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా వారిని వారికి శాంతి చేకూరే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఈ రెండు నిమిషాలు డిసిప్లైన్ గా ఉండాలా, మన యొక్క ప్రవర్తన ఇక్కడ ఏంటనేది బట్టి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సోదరులారా, ఈ నెల ఇరవై రెండవ తేదీ కాశ్మీర్లోని పెహల్గాంలో హిందూ పర్యాటకులను పాకిస్తాన్ ఉగ్ర మూకలను వాళ్ళ యొక్క నీచ మనచేలా యావత్ భారతదేశం వారి యొక్క దాడులను ఖండిస్తూ పాకిస్తాన్ మీద దాడి చేయాలని, మరొకసారి ఇటువంటి చర్యలు పునరావృతం యావత్ భారతదేశం ముక్త కంఠంతో ఈ యొక్క దుశ్చర్యను ఖండిస్తుంది. అలాగే ఈనాడు మన ప్రధానమంత్రి నరేంద్ర కూడా ఎదురు చూస్తా ఉంది. ఉగ్ర మూకలకు తగిన సమాధానం త్వరలోనే చెప్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం ముగిస్తున్నాం. అమరులైన హిందూ పర్యాటకులందరికీ కూడా వారి ఆత్మకు శాంతి కలగాలని ఈ సందర్భంగా మనం భగవంతుడిని ప్రార్థిద్దాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
శాంతి ముఖ్యంగా మన భారతదేశ పౌరులందరూ భారతీయుడే, ఏ కులానికి సంబంధించిన వాడైనా భారతీయుడే. అందరము కలిసి శ్రమిస్తాం. ఈ యొక్క ఈ రెచ్చగొట్టే దేశానికి తగిన బుద్ధి చెప్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చారు.
సోదరులారా, ఈ కార్యక్రమంలో పాల్గొని హిందూ పర్యాట చనిపోయిన బలిదానమైన హిందూ పర్యాటకులందరికీ సంఘీభావం తెలియజేసిన యావన్ మంది ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక్కసారి అందరం గట్టిగా కాశ్మీర్ కిస్కా హై అంటే హమారా హై, కాశ్మీర్ కిస్కా హై, కాశ్మీర్ కిస్కా హై, కాశ్మీర్ కిస్కా హై. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.